This is a very happy moment. Venugopal Reddy గారు ఈ భూలోకంలో జన్మ తీసుకొని ఆయన ఆధ్యాత్మిక ప్రయాణం, ఆధ్యాత్మికంలో మ్యాగజైన్స్ కానీ క్లాసెస్ కానీ ఈ యొక్క ధ్యాన జగత్తులో ఎన్నో కార్యక్రమాలు చేస్తాడు. చాలా గ్రేట్ మాస్టర్. వారితో ఆయనతో నాకు కొద్దిగా తక్కువ సార్లే కలిశాను. ఎప్పుడు చెప్పేవాడిని, అరే నీ క్లాస్ వినాలబ్బా, క్లాస్ వినాలబ్బా, వస్తా వస్తాను, కానీ నేను ఎప్పుడు పోలేకపోయాను. గట్టిగా చప్పట్లతో ఆయన అభినందన తెలపాలి. He did a great job అంది. ఇక్కడి నుంచి ఆయన ఉన్నత లోకాలకు వెళ్ళాడు. మేడం చెప్పినట్టు ఉన్నత లోకాలలో పత్రి గారితో అక్కడ ఇంకొక గెలాక్సీలో ఉన్న వర్క్ చేయడానికి వెళ్ళాడు. Is a great master Venugopal Reddy గారు. నేను మేడంకు సారీ చెప్తున్నాను. మొన్న ఫస్ట్ డే వచ్చిన రోజు నేనే అడిగాను ప్రశ్న, మేడం ఎలా జరిగిందని. I'm withdrawing that word, ఎందుకంటే మేడం చెప్పింది ఇప్పుడు చాలా great word. Everything is a happy moment. Fourth is madam యొక్క కరేజ్. మనం ఎన్నో ఇలాంటి ఫంక్షన్స్కి వెళ్తాం. ఈ భూమి మీద ఒక పిరమిడ్ మాస్టర్ మాత్రమే అంత డేర్గా మాట్లాడతారు. మనకు చెప్తున్నది ఎలా ఉండాలని ఒక వైఫ్గా అంటే that is a courage. ధ్యాని అన్ని మూమెంట్స్ను ఏ సిచ్యువేషన్ను కూడా ఎలా తీసుకుంటాడానికి నిదర్శనం మేడం. ఎంటర్ యావత్ పిఎస్ఎస్ మూమెంట్ హైదరాబాద్ ట్రస్ట్, నేను వ్యక్తిగతంగా మీ ఎంట ఎప్పుడు ఉంటాం. ఈ జర్నీలో వేణుగోపాల్ రెడ్డి గారు ఏదైతే లక్ష్యం, పత్రిగారి లక్ష్యం నెరవేర్చడానికి మీతో పాటు మేము ఉంటాం. ఎల్ల వేళలా ఏ సందర్భంలో మీరు ఒక్క చిన్న మిస్ కాల్ చాలు. మొన్న నాకు ఫోన్ చేశాది, సార్ మీరు ఎట్టి పరిస్థితుల్లో రావాలి. నేను మేడం ఉండలేను అని చెప్పాను. లేదు సార్ మీరు తప్పక రావాలి అన్నప్పుడు నా మనసు ఒప్పుకోలేదు. కన్యాకుమారి పోయేదుంటే క్యాన్సిల్ చేసుకొని ఇక్కడికి రావడం చాలా నిజంగా వేణు ఫంక్షన్ మరొకసారి గట్టిగా మనం వేణుగోపాల్ రెడ్డి గారికి చప్పట్లతో అభినందన తెలపాలి. మేడం సుజనా గారికి మనందరం అండగా నిలబడి వారి యొక్క ఈ ఆధ్యాత్మిక కంప్లీట్ వర్క్ అయ్యే వరకు మనందరం ఉందాం. Thank you.